జిల్లాలో తుఫాన్ సహాయక కార్యక్రమాలను ముమ్మరం చేయాలని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి, జిల్లా ఇన్ఛార్జి మంత్రి నాదెండ్ల మనోహర్ అధికారులను ఆదేశించారు. స్థానిక కలెక్టరేట్లో బుధవారం తుఫాన్ సహాయక కార్యక్రమాలపై రాష్ట్ర ప్రభుత్వ ప్రిన్సిపల్ కార్యదర్శి మరియు తుఫాన్ సహాయక కార్యక్రమాల పర్యవేక్షణ జిల్లా ప్రత్యేక అధికారి కాంతిలాల్ దండే, జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్విలతో కలిసి అధికారులతో మంత్రి సమీక్షించారు. ఈ సందర్భంగా మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ ప్రభుత్వ యంత్రాంగం తీసుకున్న ముందస్తు జాగ్రత్త చర్యలతో మోంతా తుఫాన్ను సమర్థవంతంగా ఎదుర్కొన్నామన్నారు. జిల్లా మంత్రి కొలుసు పార్థసారథి, పార్లమెంట్ సభ్యులు, ఎమ్మెల్యేలు, ఇతర స్థానిక సంస్థల ప్రజా ప్రతినిధులు, కూటమి పార్టీ నేతలు క్షేత్రస్థాయిలో ప్రజల సమస్యలను అధికారుల దృష్టికి తీసుకువచ్చారని, వాటిని అధికారులు పరిష్కరించడం నష్టాన్ని నివారించగలిగామని అన్నారు. జిల్లా యంత్రాంగం మనసు పెట్టి మంచి స్ఫూర్తితో పనిచేశారని, అదే స్ఫూర్తితో తుఫాన్ అనంతరం సహాయక కార్యక్రమాలను ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగని రీతిలో చేపట్టాలని, వాటితో పాటు ఆస్తి, పంట, పశు నష్టం అంచనాలను ఈ నెల 30వ తేదీ నాటికి పూర్తి చేయాలని మంత్రి చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వ ప్రిన్సిపల్ కార్యదర్శి మరియు తుఫాన్ సహాయక కార్యక్రమాల పర్యవేక్షణ జిల్లా ప్రత్యేక అధికారి కాంతిలాల్ దండే మాట్లాడుతూ విపత్తు నివారణ నిర్వహణలో జిల్లా యంత్రాంగం ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకుని సమిష్టిగా పనిచేయడంతో తుఫాన్ నష్టాలను తగ్గించగలిగామని, ముఖ్యంగా తుఫాన్ ప్రభావిత లంక గ్రామాల్లో ప్రజలు తుఫాన్ కారణంగా ఎటువంటి ఇబ్బంది పడకుండా అధికారులు తీసుకున్న చర్యలను జిల్లా యంత్రాంగాన్ని అభినందించారు. ఇటువంటి కార్యక్రమంలో తాను పాల్పంచుకోవడం తనకు ఆనందంగా ఉందన్నారు. తుఫాన్ అనంతరం సహాయక చర్యలను కూడా అదే స్ఫూర్తితో అధికారులు, సిబ్బంది చేపట్టాలని చెప్పారు. జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి మాట్లాడుతూ మంత్రులు, ప్రజాప్రతినిధులు, తుఫాన్ ప్రత్యేక అధికారులు అందించిన సూచనలతో తుఫాన్కు ముందుగానే ప్రజలను సహాయక కేంద్రాలకు తరలించడంతో ఎటువంటి ప్రాణ నష్టం సంభవించలేదని అన్నారు. జిల్లాలో అధికారులు, సిబ్బంది అందరూ విపత్తు సమయంలో బాధ్యతగా పనిచేసి ప్రాణ, ఆస్తి, పశు నష్టం జరగకుండా చూడగలిగారని చెప్పారు. ఉంగుటూరు శాసనసభ్యులు Pasumatla Dharmaraju, RTC regional chairman Reddy Appalanaidu, జిల్లా రెవెన్యూ అధికారి వి విశ్వేశ్వరరావు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఇచ్చారు. సో కాంతిలాల్ గారు చెప్పినట్టు రెండు ప్రధానమైన అంశాలు. ఒకటి ఏంటంటే మనం రిలీఫ్ ఆపరేషన్స్ స్టార్ట్ అయినాయి మనకి, సమర్థవంతంగా మనం ఎదుర్కొన్నాం తుఫాన్ని. ప్రిపేర్డ్నెస్లో ఎక్కడ కూడా మనం లోటు లేకుండా చేసాం. టెక్నాలజీని ఉపయోగించుకున్నాం. మనకు వస్తున్న ఇన్పుట్స్ని మనం ఎక్కడ కూడా నెగ్లెక్ట్ చేయకుండా అలర్ట్గా ఉండి ప్రతి ఒక్కరిని కూడా మనం ప్రిపేర్ చేసుకుంటూ ముందుకెళ్ళాం. అది చాలా చాలా ఉపయోగపడింది మనకి టు ఫేస్ this programme. ఈ కొంచెం రాబోయే రోజుల్లో మళ్ళీ మనకి వాటర్ రిలీజెస్ ఉంటాయి కాబట్టి మీరు దానిపైన కూడా కొంచెం ఫోకస్డ్గా ఉండాలి. సో కంటిన్యూస్ మానిటరింగ్ అనేది చాలా అవసరం అండి మీ శాఖ నుంచి. అది ఎక్కడ కూడా మీరు పొరపాటు చేయకుండా please continue to keep control and as well as communication mechanism active.
జిల్లా యంత్రాంగం ప్రతి ఒక్కరు కూడా చాలా మనసు పెట్టి పనిచేశారు. ఆ టీమ్ ఎఫర్ట్ తోటే మనం ఈ ఇంతవరకు మనం తీసుకురాగలిగాం. ఫస్ట్ నుంచి మనం కోరింది, మనం ఒక ఛాలెంజ్గా తీసుకుంది ఏంటంటే ప్రాణ నష్టం జరగకూడదు, పశువులు కూడా నష్టం కూడా జరగకూడదు. ఈ రెండింటిపైన మనం దృష్టి సారించాం. ఒక్క స్ట్రే ఇన్సిడెంట్, ఒక బఫెలో ఎలక్ట్రిక్యూషన్ తప్ప ఇటువంటి ఆపదలో ఇటువంటి పరిస్థితుల్ని మనం బాగా లోతుగా టైం స్పెండ్ చేసి అధ్యయనం చేసుకున్నాం కాబట్టి భవిష్యత్తులో ఇది ఒక మోడల్గా మనం కూడా ప్రిపేర్ చేసుకుని పెట్టుకోవాలి. ఒక స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ ఏదైతే మనకి గవర్నమెంట్ నుంచి వస్తుందో మన జిల్లా వరకు కూడా మనం కొంచెం ప్రిపేర్డ్గా ఉందాం. నాకు అర్థమైంది ఏంటంటే నిన్న నేను కొల్లేరు ప్రాంతంలో పర్యటించినప్పుడు ఒక స్మాల్ బ్రీఫ్ నోట్ లాగా మీరు సిద్ధం చేసుకుంటే మనందరం కూడా నెక్స్ట్ లెవెల్ ఆఫ్ ప్రిపేర్డ్నెస్కి వెళ్ళగలుగుతాం. చాలా లోతుగా మనం అధ్యయనం చేసాం కాబట్టి మనస్ఫూర్తిగా to all of you, especially control room సిబ్బంది, మీడియా మానిటరింగ్ సిబ్బంది, మన మీడియా సోదరులు, వీళ్ళందరూ కూడా మనకి ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ అందిస్తూనే ఉన్నారు. 1 లక్షల మెట్రిక్ టన్నులు ధాన్యం మనం కొనుగోలు చేయబోతున్నాం. సో ఇది ఒక అద్భుతమైన సందర్భం మన రాష్ట్రంలో. రైతులందరూ కూడా ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ప్రతి గింజ కొనే విధంగా మనం సిద్ధమయ్యాం. తప్పకుండా మనం రైతు సోదరుడికి మాత్రం అండగా ఉండేటట్టు మన యంత్రాంగం ఎప్పుడు కూడా ముందుకెళ్దాం.
అలాగే తమరు ఈ రిలీఫ్ క్యాంప్స్ గురించి మేము చెప్పినప్పుడు, I never thought that this number would go beyond 80, 81 like that. Now it is almost 90. So I also appreciate the instructions given by you to take care of those, especially the downtrodden people who are might not be having pakka shelters during the cyclone. So with your instructions, the district administration could mobilize many number of needy people. It almost reached around 7,000, sir. Around 3,000, 3,500 to the safer places and another 4,000 in relief camps. So certainly, sir, your inputs on that is very, very appreciated, sir.
ఇంకా ఎక్కువ మోటివేషన్ వచ్చి అందరూ మేల్కొని, అందరూ ఫాలో అప్ చేసుకొని కంటిన్యూస్గా అప్పుడప్పటికి అప్డేట్ ఇస్తా ఉన్నారు sir. Thank you for your support, sir. ఇట్లానే తమరు అనుకున్నట్టు మనకు ఫస్ట్లోనే తొందరగానే మనకు ఆల్రెడీ ఫీల్డ్కి పంపించాను sir. Agriculture, horticulture, animal husbandry అందరూ ఎన్యూమరేషన్ మొదలు పెట్టారు. ప్రిలిమినరీ అసెస్మెంట్ చేసుకుంటున్నాము సార్. సో అట్లనే సాయంత్రం లోపల టెంటేటివ్ ప్రిలిమినరీ అసెస్మెంట్ మనకు వచ్చేస్తుంది sir. In the meantime TR 27 నుంచి ₹1,000 and ₹3,000 కూడా we are working out, sir. Mostly ఈ రోజు by tomorrow we wanted to complete the entire enumeration process. తమరు చెప్పిన టార్గెట్ ప్రకారం first we will also do our preliminary assessment and will submit the report also, sir. Thank you so much, sir. Not in so many words, I'm not very good in words, but we all know your presence, sir. We all have learned so much from you, from the control room to the call center number నుంచి ఫీల్డ్ విజిట్స్కి వెళ్ళడం, ఏమి ఎక్కువ చూడాలన్నది, ఎస్పెషల్లీ సివిల్ సప్లైస్, ఇంపోర్ట్స్, తమరు ఇచ్చిన అన్ని ఇన్స్ట్రక్షన్స్ చాలా హెల్ప్ఫుల్గా ఉన్నాయి sir. It's great learning experience to work with you, sir. Thank you very much, sir.